తెలంగాణలో ఇక ఎన్నికల హడావుడి ముగిసిన తర్వాత ఏపీ మీదే మొత్తం ఫోకస్ షిఫ్ట్ అవుతోంది. మరికొన్ని రోజుల్లో ఏపీ అసెంబ్లీకి ఎలక్షన్స్ జరగబోతుండటంతో అక్కడ అధికార పార్టీ సిట్టింగ్ స్థానాల మార్పులకి శ్రీకారం చుట్టింది. ఆల్రెడీ ఫస్ట్ లిస్ట్ కూడా దీనికి సంబంధించి వచ్చేయడంతో ఇప్పుడు సెకండ్ లిస్ట్ మీద హైటెన్షన్ పట్టుకుంది. అసలు ఈ మార్పు దేనికి సంకేతం? ప్రభుత్వ వ్యతిరేకత లేదు అని చూపించే ప్రయత్నమా, లేక ఉన్న వ్యతిరేకతని దాచిపెట్టేటువంటి ప్రయత్నమా అంటూ రాజకీయ వర్గాల్లో ఇప్పటికే చర్చ మొదలైపోయింది.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాల్లో విజయ దుందుబి మోగించిన వైసీపీ ఈసారి why not one seventy five అంటోంది. ఆ దిశగా కసరత్తులు చేస్తున్న ఏపీ సీఎం వైఎస్ జగన్ చాలా చోట్ల సిట్టింగులకు నో టికెట్ అంటూ కరాఖండిగా చెప్పేస్తున్నారు. ముగ్గురు ఎమ్మెల్యేలకు టికెట్ ఇచ్చేది లేదని ఫస్ట్ లిస్టులో తేల్చేసిన వైసీపీ హైకమాండ్ పదకొండు చోట్ల ఇన్ఛార్జీల్ని కూడా మార్చేసి అక్కడ మార్పు కన్ఫర్మ్ అనే సంకేతాలు ఇచ్చింది. ఇప్పటికే భారీ సంఖ్యలో ఎమ్మెల్యేల్ని పిలిపించి మాట్లాడిన సీఎం జగన్ సెకండ్ లిస్టుపై వర్క్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఉభయ గోదావరి జిల్లాల్లో ముప్పై నాలుగు స్థానాలకు గాను రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఎనిమిది స్థానాల్ని గెలిచింది వైసీపీ. ఈసారి కూడా ఈ రెండు జిల్లాల్ని కీలకంగా భావిస్తోన్న జగన్ ఆరుగురు సిట్టింగులకు నో టికెట్ అని చెప్పేశారు. పోలవరం, చింతలపూడి, గన్నవరం, ప్రత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట, రామచంద్రపురం స్థానాల్లో సిట్టింగుల ప్లేస్లో కొత్త వారికి ఛాన్స్ ఇస్తోంది. రాయలసీమలో పెనుగొండ, కళ్యాణదుర్గం, కర్నూలు, కడప, మైదుకూరు, రైల్వే కోడూరు స్థానాల్లోనూ సిట్టింగుల మార్పు ఖాయమైపోయింది. ఇటు ఎన్టీఆర్ జిల్లా పెడనలో జోగి రమేష్కు, విజయవాడ పశ్చిమలో వెల్లంపల్లి శ్రీనివాస్కు స్థానచలనం జరగనుంది. ఈ మార్పు లిస్టులో పలువురు మంత్రులు కూడా ఉండడం విశేషం. అయితే జగన్ ఎక్కడంటే అక్కడ ఒకవేళ టికెట్ ఇవ్వకున్నా ఓకే అంటున్నారు వైసీపీ నేతలు.
వైద్యుడి అవసరం రకరకాలుగా ఉంటుంది. అలాగే కాకినాడ నుంచి రాజమండ్రి రూరల్ అన్నాడు. ఎవరు నాకు ముందు రోజు వరకు కూడా తెలియదు. రాజమండ్రి రూరల్ నీవు తప్ప ఇంకొకడు ఎవరు కూడా అక్కడ వాళ్ళు మెప్పించలేడు, ఒప్పించలేడు అనేటువంటి ఒక మాట చెప్పినప్పుడు నేను దేవని చెప్పాను, అన్నా నేను నీకు విధేయుడిని, నేను నీకు విధేయుడిని, నువ్వు కత్తి పట్టుకుని ఉండి నిన్ను నరికేస్తానంటే, కత్తి పట్టుకుని ఉండి నరికేస్తానంటే ఎందుకని అడగకుండా తల పెట్టగల సమర్థత ధైర్యము నాకు ఉంది అని చెప్పాను. నువ్వు బంగాళాఖాతంలో దూకమను, ఎందుకు దూకమంటున్నావు అని అడగ అడగకుండా దూకగల సమర్థత ధైర్యం నాకు.
మొత్తానికైతే వైసీపీ సెకండ్ లిస్ట్ ఎలా ఉండబోతోంది అన్నది ఇప్పుడు రాజకీయంగా ఉత్కంఠ రేపుతోంది. మంగళవారం మరికొందరితో సీఎం భేటీ తర్వాత రెండో జాబితా ఉంటుందనే చర్చ జరుగుతోంది. మొత్తంగా నలభై నుంచి యాభై స్థానాల్లో మార్పు తథ్యమన్న మాట వినిపిస్తోంది. కాకపోతే విడుదల మాత్రం పండుగ తర్వాతే అంటున్నాయి వైసీపీ వర్గాలు.